పిల్లలు, మీకు బలం ఉంటుంది కదా, ఏదైనా పనులు చేయడానికైనా ఆలోచించడానికైనా. పనులు చేయడానికి ఉండే బలం కండబలం, మరి ఆలోచించడానికి ఉండే బలం బుద్ధి బలం. ప్రతి మనిషికి ఈ రెండు ఉండాలి. అలాగే మీరు కొన్నిటిని సరిగ్గా చేయలేకపోవచ్చు, దానినే బలహీనత అంటారు. నేను సరిగ్గా చేయలేకపోతున్నా అని వదిలిపెట్టకూడదు కదా. బలహీనత అంటే మళ్ళీ మీ బాడీలో ఉండే వీక్నెస్ కావచ్చు, లేక మీ మైండ్లో ఉండే వీక్నెస్ కావచ్చు. ఏదైనా ఏ వీక్నెస్ అయినా నా వల్ల కాదు అని వదిలేయకూడదు. మీకున్న ఆ వీక్నెస్ పోగొట్టుకోవడానికి ఒక్కోసారి ఎవరి హెల్ప్ అయినా తీసుకుని మీకున్న ఆ వీక్నెస్ని స్ట్రెంగ్త్గా మార్చుకోవాలి. అంతేకాని నేను చేయలేను, నా వల్ల కాదు అని వదిలివేయకూడదు. అలాగని మీకున్న బద్ధకాన్ని దాచిపెట్టి ఎలా అయినా ఆ పని అయిపోవాలని పక్క వాళ్ళ మీద కూడా డిపెండ్ అవ్వకూడదు. ఖచ్చితంగా మీ బలం సరిపోకపోతేనే పక్క వాళ్ళ హెల్ప్ తీసుకోవాలి. అది మీ కండబలానికైనా బుద్ధి బలానికైనా సరే. ఈరోజు మన కథలో ఒక అబ్బాయికి తనకున్న బలహీనతకి బలాన్ని ఎలా యాడ్ చేయాలో వాళ్ళ నాన్న నేర్పిస్తారు. ఎలాగో చూద్దాం. దశరథం అనే ఒక అతను తన పొలంలో అంటే ఫామ్లో కలుపు తీయడం, మొక్కలు నాటడం లాంటివి చేస్తున్నాడు. కలుపు తీయడం అంటే అవసరం లేని పిచ్చి మొక్కలు, గడ్డి లాంటివి మన పంటకి అని వేసుకున్న మొక్కల మధ్యలో పెరుగుతాయి. వాటిని తీసేయడాన్ని కలుపు తీసేయడం అంటారు. ఆయన చేస్తున్న ఆ పనులకి వాళ్ళ అబ్బాయి కూడా హెల్ప్ చేస్తున్నాడు. ఆ అబ్బాయికి 12 సంవత్సరాలు, అంటే 12 ఇయర్స్ ఓల్డ్. ఆ అబ్బాయి పేరు రాము. దశరథం రాము వైపు చూసి, రాము, నీ పక్కన ఒక రాయి ఉంది, దాన్ని తీసేయి, అక్కడ మనం మామిడి మొక్కను నాటుదాం అన్నాడు. ఆ రాయి కొంచెం పెద్దగా ఉంది. రాము ఆ రాయిని తీసేయడానికి ట్రై చేశాడు, కానీ కొంచెం కూడా కదలలేదు. నాన్న, ఈ రాయి చాలా బరువుగా ఉంది, నా బలం సరిపోవట్లేదు అని చెప్పాడు. నా వల్ల కావట్లేదు అని చెప్పాడు. వాళ్ళ నాన్న ఇలాంటి పరిస్థితిలో తన కొడుకు కంపల్సరీగా ఆ పని చేసి తీరాలంటే ఏం చేస్తాడో టెస్ట్ చేద్దామని మళ్ళీ ట్రై చేయమ్మా, అలా వదిలేయకు, నీ బలమంతా ఉపయోగించు, ఎలా అయినా ఆ రాయిని తీసేయి అని చెప్పాడు. పేరెంట్స్ ఎప్పుడూ పిల్లల్ని టెస్ట్ చేసేది వాళ్ళు సొంతగా ఆలోచించగలిగితే ఆలోచిస్తారు, లేకపోతే ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తే ఎలా హ్యాండిల్ చేయాలో మీకు నేర్పిస్తారు. అంతేగాని మిమ్మల్ని మీకేం రాదని మిమ్మల్ని వెక్కిరించడానికో మీరు వేస్ట్ అని ప్రూవ్ చేయడానికో కాదు. పేరెంట్స్ ఎప్పుడూ పిల్లల విషయంలో తప్పు చేయరు. మీరు అది గుర్తుపెట్టుకొని మీకు కష్టంగా అనిపించినా వాళ్ళు చెప్పింది చేయండి.
అప్పుడు మీకే తెలుస్తుంది వాళ్ళు మీకు ఎంత హెల్ప్ చేస్తున్నారో, మీకున్న ఆ ప్రాబ్లమ్స్ నుంచి మిమ్మల్ని బయటకు తీసుకొచ్చి మీకు ధైర్యం చెప్పడానికి. కాబట్టి చిన్ని చిన్ని ఇబ్బందుల్ని ఓర్చుకోండి. సరే, ఇక మన రాము విషయానికి వస్తే వాళ్ళ నాన్న మళ్ళీ ట్రై చేయమని చెప్పేసరికి అబ్బా ఇదేమో కదలట్లేదు, నాన్నేమో ట్రై చేయమంటారు అని మళ్ళీ ట్రై చేస్తాడు. ఎంత బలంగా ట్రై చేసినా ఆ రాయి కదలలేదు. మనం ఎంత ట్రై చేసినా పని జరగకపోతే ఏడుపు వస్తుంది కదా. రాముకి కూడా చాలా ఏడుపు వచ్చింది. ఏడవడం స్టార్ట్ చేశాడు. రాముని సముదాయించుదామని వాళ్ళ నాన్న రాము దగ్గరికి వచ్చి, నేను నీ బలమంతా ఉపయోగించమన్నాను కదా రాము అని అడిగాడు. అప్పుడు రాము, నా శక్తి అంతా వాడినా అది కదలట్లేదు నాన్న అని చెప్పాడు. అప్పుడు దశరథం, చూడు రాము, నువ్వు ఎంత ప్రయత్నించినా నీ బలం సరిపోనప్పుడు నా హెల్ప్ అడగాలి. నువ్వు నన్ను అడగడం మర్చిపోయావు. నీ బలం సరిపోనప్పుడు అది కండబలమైనా బుద్ధి బలమైనా సరే నన్ను బలంగా నువ్వు ఫీల్ అవ్వాలి. నీ వల్ల కానప్పుడు ఎలాంటి పనిలో అయినా సిచ్యువేషన్స్లో అయినా నువ్వు నన్ను అమ్మని అడగాలి. కేవలం నీ వల్ల కానప్పుడు మాత్రమే. నువ్వు చేయగలిగినంత నీ పూర్తి శక్తిని వాడినా కూడా పని జరగనప్పుడు మాత్రమే ఎవరినైనా అడగాలి, సరేనా? ఇప్పుడు నీ బలం సరిపోలేదు కదా ఈ రాయిని తీసేయడానికి. అప్పుడు నువ్వు నాన్న నువ్వు రావా ఈ రాయిని ఇద్దరం తీద్దాం అని నీ బలాన్ని పెంచుకోవాలి. ఇలా భయపడి ఏడవకూడదు అని ధైర్యం చెప్పి ఆ రాయిని అక్కడి నుండి తీసేశాడు. అప్పుడు రాము చక్కగా అక్కడ ఒక మామిడి మొక్కని నాటాడు. చూసారా పిల్లలు, మీ శక్తి సరిపోనప్పుడు మీ ప్రాబ్లం మీ అమ్మా నాన్నలకి చెప్పి మీ శక్తిని పెంచుకోవాలి. అది మీరు పూర్తిగా ట్రై చేశాకే. ఏదో కొంచెం ట్రై చేసి అమ్మా నాన్నని అడిగితే వాళ్లే చేస్తారులే, అప్పుడు పని తొందరగా అయిపోద్ది అని అనుకోకూడదు. మీరు పూర్తిగా ట్రై చేయకపోతే, ఆ పనిలో ఉండే ఇబ్బందులు మీకు తెలియకపోతే మీకు ఆ పని ఏదైనా దాని గురించి తెలియదు. ఒకవేళ ఫ్యూచర్లో అదే సిచ్యువేషన్ మీరు పెద్దయ్యాకో ఎప్పుడో ఎదురైతే మళ్ళీ అమ్మా నాన్నలను అడుగుతారా? అలా చేయకూడదు కదా. మీ ఫిజికల్ స్ట్రెంగ్త్ని ఉపయోగించే పనులకి హెల్ప్ అడగడం వరకు ఓకే. మళ్ళీ మళ్ళీ మీకు ఆలోచించి చేసే పనులకి మాటి మాటికి ఎవరి మీదైనా డిపెండ్ అయితే కొన్ని రోజులకి మీరు లేజీగా తయారవడమే కాక మీకే అనిపిస్తుంది నేను చేతగాని వాణ్ణి లేదా చేతకాని దాన్ని, నాకు తెలివితేటలు లేవు, ఇలా ఇలా నెగిటివ్ థింకింగ్లోకి వెళ్ళిపోతారు. అందుకే ఎప్పుడైనా మీకున్న బుద్ధి బలాన్ని, కండబలాన్ని పూర్తిగా యూజ్ చేయాలి. అప్పుడు కూడా అవ్వకపోతే అప్పుడు హెల్ప్ తీసుకోండి. అలా చేస్తారు కదూ. మరో మంచి కథ రేపు చెప్పుకుందామే. బాయ్. లవ్ you పిల్లలు.